లోకి వెళ్ళకి జాక వస్తారుండు, వచ్చే వరకు ఆగు. తడిసిపోతున్నావురా, వచ్చే వరకు ఆగన్నా లోపలికి రా. జాక్ బాబు, అదే తడిసిపోతున్నావు అంటే వినబడుతుందా నీకు? రా, వచ్చే వరకు ఇంక అక్కడే నిలబడిపో. లోపలికి వెళ్ళకెళ్ళరా. తడికాళ్ళతో మళ్ళీ లోపలికి వెళ్ళిపోయావా? కొడతారని మళ్ళీ వానలోకి వచ్చావని మళ్ళీ వచ్చేసాను. ఇంకా ఎంత దూరంలో ఉన్నారంటే తొంగి చూసేస్తున్నావు. గేదెలు అంటు తోటలో పడిపోయినట్టున్నాయి. వస్తారులే ఉండు, కంగారు పడిపోకు. ఎంత కంగారో వచ్చే వరకు. ఇలా తడి తడిసిపోకని చెప్పాను, డ్యాన్స్ కట్టేస్తున్నావు వానలో. ఏ గేట్లోంచి వస్తారో అని ఆ కంగారు అంతాను. ఓ పక్క నుంచి తడిసిపోతున్నానన్నా బెంగ. తుమ్మొచ్చిందా? రావట్లేదా? ఆటోలో ఉన్నారా? మళ్ళీ ఆ గేటు దగ్గర ఏం తినేస్తాడో JackGadu మరి, కంగారు డాడీ గారి కోసం. వర్షం కూడా లెక్క చేయట్లేదు. తడిసిపోయారు.